రుక్మిణీ కృష్ణ జన్మని అన్యేషు చావతారేషు విష్ణోరేషా అనపాయిని. విష్ణుమూర్తిని వదలకుండా ఉంటుంది. అందుకు చూడండి, బంగారు కడియముల చేత చక్కగా ప్రకాశిస్తున్నటువంటి అమ్మవారి యొక్క పాదపద్మములు చూశాం. మధ్యలో ఉండేటువంటి రత్నమణిమయమైనటువంటి చక్కటి ఆ మహాలక్ష్మి వేసుకున్నటువంటి మెడలో హారాలను చూస్తున్నాం. అదేవిధంగా ఇటుపక్క అటుపక్క శంఖచక్ర సమన్వితమైనటువంటిది, గరుడపచ్చ మెడలో దాల్చినటువంటిది, బుగ్గన చుక్క పెట్టుకున్నటువంటిది, చక్కగా ముక్కెర పెట్టుకున్నటువంటిది, మధ్య తిలక ప్రభలతో విలసిల్లుతున్నటువంటి విశాల నయనములు కలిగినటువంటి పద్మావతీదేవి యొక్క చిత్రాన్ని, ఆ మహామంగళ వైభవాన్ని వాహన రూపంలో మనమంతా కూడా చూడగలుగుతున్నాం. ఎంత వర్ణించినప్పటికీ మహాతల్లిని తక్కువే అవుతుంది. భగవన్నారాయణుడు రాముడుగా అవతరించినప్పుడు లక్ష్మీదేవి సీతగా అవతరించింది. ఆయన కృష్ణమూర్తి అయి జన్మించినప్పుడు ఈమె రుక్మిణిగా పుట్టింది. స్వామి ఎన్నడూనూ వీడని మహాలక్ష్మి అయిన సురనరాది జన్మలు స్వీకరించినప్పుడు ఆయన అభిమతములుగా రూపంగా ఆయా జన్మలు స్వీకరించినటువంటి మహానుభావురాలు అంతా. అటువంటి మంగళ తల్లి తిరుచానూరులో ఈరోజు చక్కగా విలసిల్లుతున్నటువంటిదై సర్వభూపాల వాహన ప్రభపైన మనకు దర్శనమిచ్చేటువంటి వైనం ఆనందంగా మనందరినీ కూడా అలరించేటువంటి విధంగా చూస్తుంది. అందుకే తిరుచాన అంటే శ్రీకాంత అనేటువంటి అర్థం. ఆమె శ్రీ మహాలక్ష్మి. శిరుడ తల్లిని అలమేల్మంగా అని కొందరంటారు. పుష్పం పైన ప్రకాశిస్తున్నటువంటి దివ్యవనితే అలర్మేల్మంగా సహస్రదళాలు ఉన్నటువంటి బంగారు పద్మంలో అవతరించినది గనక ఈ జగన్మాతను పద్మావతి అని చెప్పి అంటుంటా. ఆ మహానుభావుడు వెంకటేశుడు ఈమె కోసం 12 సంవత్సరములు పద్మసరోవరం దగ్గర తపస్సు చేసి ఈమెను పొందినటువంటి మహావైనాన్ని కాస్త మనం అన్ని చోట్ల చూస్తున్నాం. అనేక గ్రంథాలు ప్రశంసించినటువంటి ఈ మహత్తర వైభవం అక్కడ కమలములు వికసించడం కోసం సూర్యనారాయణ ప్రతిష్ఠ చేశాడు వెంకటేశ్వర భగవానుడు. ఎందుకంటే తన భక్తులు ఐశ్వర్యాన్ని కోల్పోకూడదు, లేమిలో ఉండకూడదు, కలిమిలో ఉండాలి. కాబట్టి భక్త రక్షణార్థమై స్వామి చేసినటువంటి ఈ దివ్య కార్యం మనంతా ఇప్పుడు పోషిస్తుంది. అటువంటి జగన్మాతను అలర్మేల్మంగను మనం చూసి ఆనందిద్దాం, ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఓం పద్మావత్యై నమః.